ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. కార్తీక పురాణము 27వ అధ్యాయము. అంబరీషుడు సుదర్శనుని నుండి దూర్వాసుని రక్షించుట. దూర్వాసుడు, అంబరీష, నా యందున్న గౌరవ భావంతో నన్ను ద్వాదశి పారణకు రమ్మని పిలిచిన నీకు కాలాతిక్రమణము చేసి నీ వ్రతభంగం అయ్యే విధంగా నేను ప్రవర్తించాను. నిన్ను అనేక విధాలుగా నిందించి శపించాను. ఆ కారణంగా నా ప్రాణాలకే ఉపద్రవం తెచ్చుకున్నాను. శ్రీహరి యొక్క సుదర్శనము నన్ను తరుముకుంటూ నా వెనుకనే వస్తున్నది. నన్ను తుదముట్టించాలని ఆ సుదర్శనము వెనకాతలే వెంబడిస్తోంది. నన్ను తుదముట్టిస్తే గాని శాంతించేటట్లు లేదు. కాబట్టి వైకుంఠానికి వెళ్ళి శ్రీహరిని ప్రార్థించాను. సుదర్శనమును ఆపగల సమర్థుడవు నువ్వే అని నారాయణుడు నన్ను నీ దగ్గరకు పంపించాడు. కనుక నన్ను నువ్వు రక్షించు అంటూ అంబరీషుని ప్రార్థించాడు దూర్వాస మహర్షి. అప్పుడు అంబరీషుడు సుదర్శన చక్రానికి నమస్కరించి, తెలుసో తెలియకో కోపావేశముతో దూర్వాస మహర్షి తొందరపడ్డారు. భక్తవరదుడైన ఆ శ్రీహరి అది చూసి సహించలేక నిన్ను పంపించాడు. పూజనీయుడైన దూర్వాసుడు పశ్చాత్తాపంతో కూడిన మనస్సు గలవాడై మిక్కిలి పరివర్తన చెందాడు. అందుకని ఆ మన మహర్షిని మన్నించు. ఒకవేళ కర్తవ్యమును పాటించటమే నీ లక్ష్యం అయితే అతనికి బదులుగా నన్ను సంహరించు. 14 లోకాలు ఏకమై ఒకేసారి వచ్చినా నిన్నేమీ చేయలేరు. నన్ను మన్నించు. శరణు వేడినా అతనిని కాపాడటం నా ధర్మము. ముందు నా పట్ల ఏ విధంగా ప్రవర్తించినా ఇప్పుడు తెలివి తెచ్చుకున్నారు. పశ్చాత్తాపము పొంది నన్ను రక్షించమని శరణు వేడుకున్నారు. నువ్వు శ్రీమన్నారాయణుని ఆయుధానివి, నేనేమో శ్రీమన్నారాయణుని భక్తుడను. ఆ మహనీయుడిని రక్షించటం మనం చేయవలసిన పని. నీకు నీ స్వామి చెప్పిన ప్రకారము అతనిని చంపటము అనేది చేయదగిన పనే అవుతుందేమో, కానీ నా ద్వారా శరణు పొందాలన్నది ఆ శ్రీహరి యొక్క ఆలోచన. కనుక శ్రీహరిని మనస్సులోని ఆలోచన ప్రకారము అతనిని ప్రాణభిక్ష పెట్టమని కోరటము, దానిని నేను రక్షించటము అది నా కర్తవ్యం అవుతుందని అంబరీషుడు అనేక విధాలుగా సుదర్శన చక్రమును ప్రార్థించాడు. అయినా సుదర్శనుని మనస్సు శాంతింపలేదు. దూర్వాసుని వదిలిపెట్టడానికి ఇష్టపడనట్లు అనిపించలేదు. చేసేది లేక శరణు వేరిన దూర్వాసుని రక్షించాలనే ఆలోచనతో ధనుర్బాణాలను చేతపట్టి సుదర్శనునికి ఎదురు నిలిచి, నా ప్రార్థనను నువ్వు అంగీకరించకపోతే నీతో యుద్ధం చేసైనా దూర్వాసుని రక్షిస్తాను. బ్రాహ్మణుని చంపటం తప్పదంటావా? నాతో యుద్ధానికి సిద్ధంగా ఉండు. శత్రువులకు లొంగని ఆయుధానివి కదా. ముందు నన్ను చంపి ఆ తర్వాత దూర్వాసుని చంపు. అంతేకాని నేను బ్రతికి ఉండగా దూర్వాస మహర్షిని నువ్వు ఏమీ చేయలేవు. నేను నీతో తప్పక యుద్ధం చేసి తీరుతాను. నా భుజబలము మీద నాకు గల నమ్మకంతో నేను నీతో యుద్ధానికైనా సిద్ధపడతాను అని నా బాణాల వేడిని రుచిచూడు. ప్రాణాల మీద ఏమాత్రం ఆశ ఉన్నా శ్రీ మహావిష్ణువు యొక్క చేతి యందు ఇంకా కొంతకాలం ప్రకాశిస్తూ ఉండాలనుకున్నా ముందు దూర్వాసుని వదిలిపెట్టు అన్నాడు అంబరీషుడు. సుదర్శనుడు అంబరీషుని ధైర్యానికి, ఉత్సాహానికి, శరణాగత రక్షణాభిలాషకు మిక్కిలి ఆనందించాడు. అయినా అంబరీషుని హెచ్చరించాలనుకొని, ఓయి రాజా, నాతో యుద్ధానికి సిద్ధపడుతున్నావు. నేనేమిటో నా శక్తి ఏమిటో తెలియకపోతోంది. డాబుదర్పాలతో నాతో వధిస్తున్నావు, బాధిస్తున్నావు, వధిస్తానని చెప్తున్నావు. నీకు నాకు ఏనుగుకి చీమకి ఉన్నంత వ్యత్యాసము ఉంది అని అన్నాడు. సుదర్శనుడు హెచ్చరిస్తుండగానే, నువ్వు ఎంత మొనగాడివి అయితే మాత్రం ఏమిటి? నేను బ్రతికి ఉండగా ఆ దూర్వాస మహర్షిని ఏమీ చేయలేవు అంటూ ధనస్సును ఎక్కుపెట్టి సుదర్శనుని పాదాలకు నమస్కార బాణాన్ని ప్రయోగించి మరి ఒక బాణాన్ని సుదర్శనము మీదుగా ప్రయోగించాడు అంబరీషుడు. అంబరీషుని సాహసాన్ని, ఆర్తత్రాణపరాయణత్వానికి మురిసిపోయి సుదర్శనుడు ప్రసన్నుడయ్యాడు. అంబరీషుని గాఢంగా కౌగలించుకొని, రాజా అంబరీష, నిన్ను కాపాడాలనే ఆలోచనతోనే శ్రీ మహావిష్ణువు మహర్షి మీదకు నన్ను ప్రయోగించారు. నిన్ను కాపాడడమే నా కర్తవ్యం. నీతో యుద్ధం చేయటం మాత్రం నా లక్ష్యం కాదు. విష్ణు స్తోత్రాలను మూడు కాలాలలో చేసేవారు, దాన ధర్మాలు చేసేవారు, ఇతరులను హింసించని వారు, ఇతరుల ధనమును ఆశించని వారు, గోబ్రాహ్మణ శిశుహత్యలకు దూరంగా ఉండేవారు, పరస్త్రీల పట్ల మర్యాద చూపించేవారు ఇహపరలోకాలలో సుఖ సౌభాగ్యములతో వర్ధిల్లుతూ ఉంటారు. దూర్వాసుని క్షమించి అతనిని రక్షించాలని చూచిన నీ గొప్పదనం పొగడదగింది. నీ కోరిక ప్రకారము దూర్వాసుని విడిచిపెడతాను అని సుదర్శనుడు అంతర్ధానమయ్యాడు. ఇతరులను రక్షించటానికి, శరణాగతులను కాపాడటానికి, ఇచ్చిన మాటను నిలబెట్టుకోవటానికి ఎంతటి కష్టాన్నైనా ఎదుర్కోవాలి, ఎవరినైనా ఎదిరించాలి, ఎదిరించవచ్చును కూడా. ప్రాణాన్ని నిలబెట్టడమే ప్రధానము అనే విషయాన్ని మనము ఈ యొక్క అధ్యాయము ద్వారా తెలుసుకోవచ్చును. ఇంతటితో 27వ రోజు కార్తీక పురాణము పారాయణము సంపూర్ణము.